చూసారు గాయ్స్, ఇంట్లో అయితే మా నాన్న మా నాన్నమ్మ తాతకైతే బియ్యం ఇచ్చాడు పెద్దలకు. ఈరోజు ఇంత హడావిడి బాగా ఉంది. అక్కయ్యలు, బావలు, పిల్లలు అందరూ వచ్చారు. చూడండి ఎలా అయితే జరుగుతుందో మీకు చూపిస్తాను.
బ్రహ్మ మధ్య మాతృగణాయప కుక్షవతు సాగర సర్వే సప్తదీపా వసుంధర ఋగ్వేద యజుర్వేద సమరంగై సర్వే కర్ష సమాశ్రిత. కలిసిన చెంబులో కొద్దిగా కుంకుమ వేయి. నీటిలో వేయి. కొద్దిగా చక్కెర వేయి అందులో. ఇది ఒక విడి పుష్పం వేయి అందులో. కలిసిన గంధ పుష్పాక్ష పెద్ద మామిడాకులతో మూడు సార్లు నీళ్ళ లోపల కలుపు. గంగే జమునే చైవ గోదావరి సరస్వతి, నీళ్ళ లోపలనే కలుపు. గంగే జమునే చైవ గోదావరి. కలిశోదకైన పూజా ద్రవ్యాన్ని ప్రోక్ష.
అన్నిటి మీద జల్లు, ఫోటోల మీద, అన్ని వస్తువుల మీద జల్లు.
చాటలు అన్నిటి మీద జల్లి, ఫోటోల మీద జల్లు. దేవం సంప్రోక్ష, ఆత్మానం సంప్రోక్ష, నీ మీద జల్లుకో. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతో వా యః స్మరేత్ పుండరీకాక్షం స బాహ్యాభ్యంతరం శుచిః. సర్వం శుచిః పుండరీకాక్ష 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 నమః. తదంగత్వేన నిర్విఘ్నకర్త గణాధిపతి పూజనం చ కర్మ కరిష్యే. ఈ కాయిన్స్ తడిపి అక్కడ పెట్టు బియ్యం మీద. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తం జ్యేష్ఠరాజం. ఇంకోటి అక్కడ.
ఫోన్ పెట్టు.
గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సేదసాదనం. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఆవాహనార్థే అక్షతాన్ని సమర్పయామి. నమస్కరోమి. దొరికిందా లేదా? అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ పుష్పయుగ్మం సమర్పయామి. నమస్కరోమి. అక్కడ పెట్టేసి. పుష్పయుగ్మం సమర్పయామి. నమస్కరోమి. కొద్దిగా చక్కెర నైవేద్యం పెట్టు కాయిన్ దగ్గర. చక్కెర కటకాయ దిగుదాంచ ఆహార భక్ష్య భోజనం చ నైవేద్యం ప్రతిగృహ్యతాం. మామిడాకులతో నీళ్ళు ఆరగించు ముందట. గాయత్ర్యా ప్రోక్ష తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఆపో జ్యోతిర్బ్రహ్మ భూర్భువః స్వరాపో. వాళ్ళని చూసుకొని మెల్లగా. వనస్పతిర్భవే దివ్యై నానాగంధైః శోభితం ఆఘ్రాయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాఘ్రాపయామి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతర శుద్ధాచమనం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. నైవేద్యం. మీ గోత్రం? నామధేయస్య పెద్దల పేరు.
మా తండ్రి రాజయ్య.
రాజయ్య దాసానం.
తండ్రి సాయిలు.
సాయిల్ దాసానం.
ఎంకమ్మ.
ఎంకమ్మ దాసానం.
రంగమ్మ.
రంగమ్మ దాసానం.
ఇక మా మామ మల్లయ్య.
మల్లయ్య దాసానం.
పోషవ్వ.
పోషవ్వ దాసానం. ఇంకెవరున్నారా?
వాళ్ళ తండ్రి
రాజవ్వ దాసానం, రాజయ్య దాసానం. ఇంకెవరున్నారా?
అంతే.
కుమరయ్య దాసానం.
వాళ్ళిద్దరు.
ప్రాప్తిరస్తు తథాస్తు చెయ్యి. అను ఉప్పు, పప్పు, కూర, గాయ, చల్ల, చమురు, కాశీలోన, గయాలోన, వటవృక్షం కింద ఆవదానం చెయ్యగా ఏం ఫలం కలదో ఆ ఫలం ఇచ్చి రక్షించి భక్షించరయ్యా.
పప్పు, కూర, గాయ, చల్ల, చమురు, కాశీలోన, గయాలోన, ఆవదానం ఏం ఫలం ఆ ఫలం ఇచ్చి రక్షించి భక్షించరయ్యా.
పెద్దలారా నమస్కారం చేసుకో. దండం చల్ల కాబట్టి పెద్దలు నమస్కారం చేసుకో.
సరే, ఇట్లే పది సంవత్సరాలు ఇస్తాను,
దగ్గర పెట్టు, మామిడాకు పెట్టు, ఫోటో ముంగట. చెంబులే తీసుకో, అక్కడ నైవేద్యం పెట్టు. స్వాహ మధ్యే మధ్యే సమర్పయామి. నమస్కరోమి. ప్రతి దాంట్లో మూడు మూడు దోశలు ఇందులో పోయి.
వీడియో ఘోరంగా.
చూసారా గాయ్స్, ఇంట్లో అయితే మా నాన్న మా నాన్నమ్మ తాతకైతే బియ్యం ఇచ్చాడు పెద్దలకు. ఈరోజు ఇంత హడావిడి బాగా ఉంది. అక్కయ్యలు, బావలు, పిల్లలు అందరూ వచ్చారు. చూడండి ఎలా అయితే జరుగుతుందో మీకు చూపిస్తాను.
ఇది చూడండి గైస్, నేనైతే వంట చేద్దామని చికెన్ కలుపుతున్నాను. నా పెద్ద కోడలు నేను వద్దు, నువ్వు వద్దు మామయ్య, పిన్ని చేస్తుంది అని చెప్పి మా అక్కని చేయమంటుంది. ఇక వీళ్ళైతే చూడలేక నన్ను బయటికి పంపారు. నేను వచ్చేసరికి అయితే ఇక చికెన్ వండేశారు. అలాగే మటన్ కూడా ఆల్రెడీ రెడీ అయిపోతుంది, ఉడుకుతుంది, అది కూడా వేసేసారు. ఇంకేం చేస్తున్నారు అక్క అని చెప్పి అడిగాను. పూరీలు చేస్తున్నాం రా అని చెప్పి అన్నారు. సరే అని చెప్పేసి వెళ్ళాను. పక్కకి వెళ్ళి చూసేసరికి మా కోడళ్ళు అయితే మస్తు అల్లరి చేస్తూ ఆడుతున్నారు ముగ్గురికి ముగ్గురు. ఏమైంది నాన్న అంటే, నా చిన్న కొడుకు బయటకు పోతా అంటే బయటికి తీసుకొచ్చాను. ఇంటి వెనకకి ప్లేస్ ఉంటుంది మాకు, ఇక్కడ ఆడుతుంది. నా పెద్ద కోడలు చదువుతుంది. ఇది ఇలా అయితే జరిగింది మాకు ఈరోజు. చూడండి, హాయ్ చెప్పమంటే నా కోడలు చెప్పా అంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.